విమోచించబడుట. ప్రియులారా చూడండి, పేతురు గారు రాసిన 1వ పత్రిక 8వ అధ్యాయంలో మనం చూస్తే, విమోచించింది ఎవరు? విమోచించింది ఎవరు? ఎండి బంగారముల ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తమా? విమోచన. ఒక వ్యాధి ఉందనుకోండి, వ్యాధి వచ్చినప్పుడు దానికి తగిన వైద్యం చేస్తారు. ఎందుకండి? వ్యాధి నుంచి స్వస్థత పొందడానికి, అది విమోచన. అయితే విడుదల లేని అసహ్యమైన అలవాట్లలో నుండి విడిపించబడుటకు ప్రియులారా ఒక మంచి స్నేహం చేయమని చెప్పబడుతుంది. అందుకే ఇక్కడ 18 అంటున్నాడు, పితృపారంపరమైన వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టునట్టుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు. మీరు విమోచింపబడలేదు. క్షయమైనది, క్షయమైనది, పనికిరానిది. ఏంటది? క్షయమైనది, అక్షయమైనది కాదు, క్షయమైనది. దాని వలన మీరు విమోచించబడలేదు. అలక్య చదువు.
పితృపారంపర్యమైన
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్టుగా,
వ్యర్థ ప్రవర్తనను వెండి బంగారముల వంటి
వ్యర్థ ప్రవర్తనని విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి
క్షయ వస్తువుల చేత
క్షయ వస్తువుల చేత
మీరు విమోచింపబడలేదు గాని
మీరు విమోచించబడలేదు. కానీ
అమూల్యమైన రక్తము చేత,
మీరు విమోచించబడింది అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును
అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి
నిష్కలంకమైన గొర్రెపిల్ల
క్రీస్తు రక్తము చేత.
వంటి యేసు ప్రభు గొర్రెపిల్లను పోల్చుకొని ఇక్కడ కనిపిస్తున్నాడు. నిర్దోషమనేది, వన్స్ ఒకటి నిర్దోషమైనది, రెండు వచ్చి నిష్కళంకమైనది వంటి గొర్రెపిల్ల వంటి క్రీస్తు యేసు రక్తము చేత
విమోచింపబడితిరని మీరెరుగుదురుగా.
విమోచించబడతారని. ఆమేన్. అమూల్యమైన రక్తము చేత అనగా అమూల్యమైన రక్తం. హల్లెలూయా. విమోచించబడడానికి ప్రియులరా మనల్ని ప్రేరేపిస్తున్నాడు దేవుడు. ఆమేన్. దేనికి ప్రేరేపిస్తున్నాడు? విమోచించబడడానికి దేవుడు మనల్ని ప్రేరేపిస్తా ఉన్నాడు. విమోచన క్షయ వస్తువుల ద్వారా విమోచించబడ్డారా? సంఘ పెద్దలు వినాలి, సంఘ పెద్దలు వినాలి ప్రియులారా. హల్లెలూయా. కిషోర్ కొంచెం వాళ్ళు నాకు కనిపించింది, వాళ్ళు కనిపించింది. క్షయం అనేది ఏంటి చెప్పాలి. చింత కొద్దిగా ఇట్రామ్మా ఇట్లా. క్షయం అనేది ఏంటి? ఇక్కడ క్షయం అనేది ఏంటి? సేవ చేస్తారా మీరు? ఆత్మలు సంపాదిస్తారా మీరు? ఆత్మల భారం ఉందా మీకు? క్షయమైంది ఏంటి? మీరు చదువు.
అమూల్యమైన రక్తము చేత
కాదు కాదు, క్షయం అనేది ఏంటి? 18
పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్టుగా
మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్టుగా
వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు.
వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడ్డారా? మీరు విమోచించబడ్డారా? విమోచించబడ్డారా? ప్రభాకర్ తల ఊపుతాను. ఎట్లా విమోచించబడ్డారు? వెండి బంగారాలు మీరు సేవించలేదా? సేవించలేదా? మరి ఎందుకు ఏం కావాలో కోరుకో, నువ్వు తీసిస్తానని ఎందుకు అడిగావు? సత్యము తెలిసి అడిగావా, తెలియక అడిగావా? తెలియక అడిగావు. ఎంతవరకు తెలియలేదు? ఇంతవరకు సత్యం తెలియకపోతే మీరు సేవ ఏం చేస్తారు? అప్పుడు నీ వయసు ఎంత? 28 అప్పటికా? అంతవరకు 28 సంవత్సరాల వరకు నాలుగో తరం క్రైస్తవుడిగా ఉండి అంతవరకు తెలియకపోతే ఈ లోపం ఎవరిది? ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులది, 2 బోధకుడిది, 3 ఇనక అంగీకరించక ఉన్నవారిది. ఏమంటావు? ఇది సత్యమా అసత్యమా?
ఇతరుల్ని చూసి ఇతరుల వలె చేయడానికి మక్కువ పడ్డ మనకి ఇది క్షేమకరమైంది కాదు. హల్లెలూయా. జరా ఒక పాట ఉంది కదా, ప్రభు కోసం నా జీవితం అర్పించుచున్నానయ్యా. మనమే దాన్ని రికార్డింగ్ చేసాం. అవమానాలైనా ఇప్పుడు మీరు అవమానాలు భరించుకునా లేకపోతే పిల్లల సేలు కాకనా మొక్కలకి సేవలకు తగిలించడం, మొక్కలకి సేవలకి కాళ్ళకి ఏళ్ళకు తగిలించడము అవమానం భరించుకునా లేకపోతే పిల్లల సేలు కాకనా? నాటకాల జీవితం కాదు ఇది. ఎవరో చేతగాని వాళ్ళు సేవ చూసి, పచ్చిస్తులేని వాళ్ళు చూసి, సమర్పణ లేని చూసి ఆ ఆటలు ఇక్కడ కుదరదు, ఆ ఆటలు ఇక్కడ కుదరదు. క్రీస్తురాజు మీ అక్కకి మొహమాట పడ్డావు, మీ అక్కకి మొహమాట పడ్డావు. మొగమాట పడక మునుపు నువ్వు సేవకుడుగా Yeasaiah Ministryలో కదా అంగీకరించబడి సేవ చేస్తున్నావు. ఎక్కడ మోసపోయావు? ఏదైనా తోటలో అవ్వ ఆదా మోసపోయినట్టుగా మోసపోయలేదా? మోసపోయలేదా? మరి మళ్ళీ ఎక్కడికి వచ్చావు ఇప్పుడు నువ్వు? మళ్ళీ వెనక్కి వచ్చావు, యెరూషలేము దగ్గరకు వచ్చావు, మళ్ళీ ఎక్కడికి వచ్చావు? మొదటికి వచ్చావు. Yeasaiah Ministries వ్యవస్థాపకులు మిమ్మల్ని ఎంతో ఓర్చుకుంటున్నారు, మిమ్మల్ని ఎంతో ఓర్చుకుంటున్నారు. రోషంగా ప్రభు పక్షాన రోషంగా నిలబడకపోతే ప్రభు స్వాస్థ్యాన్ని చేజేతులారా పోగొట్టుకుంటాం. చేజేతులారా. ప్రభు స్వాస్థ్యం ఏంటి? అమూల్యమైన రక్తం, అది నిత్య జీవితాన్ని కలుగజేసేది. ఈ లేఖనాలను అనుసరించకపోతే క్రైస్తవులని చెప్పకూడదు మీరు, సేవకులు అని చెప్పకూడదు మీరు, సంఘ పెద్దలు అని చెప్పకూడదు మీరు, మేము ఏరియా ఇన్ఛార్జ్ అని చెప్పకూడదు మీరు. ఈ వాక్యం నెరవేర్చకపోతే. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తం, నిష్కళంకమైన గొర్రెపిల్ల రక్తం వంటి ఇలువైన రక్తము ద్వారా గమనించండి 20లో అనగా జగత్ పునాది వేయబడక మునిపే
నియమింపబడెను కానీ తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని యెడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి.
కాగా ఆమేన్. మీరు ఆయన పైన విశ్వాసం ఉంచుకుంటే అది దేవుని యందు ఉంచాలి. మీరు Yeasaiah Ministry సహవాసంలో మమ్మల్ని ఫాలో అవ్వాలి. ఈ మినిస్ట్రీ వ్యవస్థాపకుల్ని మీరు ఫాలో అయితే ఏం బోధిస్తున్నారు, ఏం వింటున్నాం, ఏం నేర్చుకుంటున్నాం. ఇప్పుడు మీరు బిల్డర్ అనుకోండి, బిల్డింగ్ కట్టడానికి మీరు బిల్డర్గా ఎన్నికైనారు. అది మీ చేతుల్లో నెరవేరుతుందా నెరవేరట్లేదా చెప్పండి. మరి ఇప్పుడు ఇది నెరవేరుతుందా? ఇది నెరవేరుతుందా? ఇప్పుడు చదువు 18.
పితృపారంపర్యమైన ఈ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్టుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ
వెండి బంగారం ఏమైందంట? వినిపిస్తుందా మీకు నాన్న? వినిపిస్తుందా? అది క్షయమైనది, అక్షయమైనది కింద చదువు. అక్షయమైన అమూల్యమైన రక్తము చేత, అనగా అది నిర్దోషమైన రక్తము, ఆ నిష్కళంకమైన రక్తము గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడుదురని గదా.
అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా.
వినిపిస్తుందా? ఎస్. పరలోకం కావాలా? పరలోకంలో అగ్రస్థానం యెరూషలేం, అది కావాలనా? ఇప్పుడు ఈ విధంగా ఉంటే నూతన భూమి నూతన ఆకాశానికి కూడా అర్హత లేదు, అర్హత లేదు. ఇది వ్యక్తిగత జీవితం, పర్సనల్ లైఫ్. యేసయ్య ఏం కోరుకున్నాడు చూడండి, నేను పరిశుద్ధులై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. కాగా మీరు అవిధేయులకు పిల్లలై మీ
పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
పరిశుద్ధుడై ఉన్నాడు. మీరు పూర్వం ఎట్టున్నారు అజ్ఞానంగా, అట్లే ఇప్పుడు అజ్ఞాన దశలో వండుకున్నట్టుగా మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్నాడు. పూర్వము అజ్ఞానములో మీ కుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక, ముందున్న ఆశల్ని అజ్ఞాన జ్ఞానంలో ఉన్న ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి.
ప్రవర్తింపక
ఈ ప్రకారం లేకపోతే మీరు దేవుడు సేవ చేయడానికి కానుకలు దశంభాగాలు తెచ్చినా కానీ మా పోషణకి మీరేం తేకూడదు. మా పోషణకి మీ బెండ చెట్టు బెండకాయలు కాసిన, మీ టమాటా చెట్టు టమాటాకాయలు కాసిన, మీరు ఇంట్లో పలహారాలు చేసుకున్నా మాకు తేవద్దు. ఆనబెట్టి చెబుతున్నా. మీరు పరిశుద్ధులైతేనే, మమ్మల్ని వెంబడించి మీరు క్రీస్తును పోలి ఉంటేనే మీరేమైనా తీసుకురండి, తీసుకురావద్దు. మీరు మరుగున మరుగున ఏదో మాట్లాడుకుని ఏదో చేసుకొని ఇక్కడ ఛాన్స్ లేదు. ఇది మేము నడుంగట్టిన సమర్పణ. శ్రమలైన, నిందలైన, అవమానాలైన, కరువైన, కాటికైన ప్రభువు ఏమై ఉన్నాడో అదే ప్రకటిస్తాం. మార్చనే మార్చం మినిస్ట్రీస్. తీవ్రత కలిగి హల్లెలూయా. ఏమన్నాడు బుజ్జిబాబు? చదువు అక్కడ. నేను పరిశుద్ధులై ఉన్నా
నేను పరిశుద్ధుడై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది కాగా, మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో
గనుక మీరు విధేయులై ఉండాలి, విధేయులై ఉండాలి. మీ పూర్వపు అజ్ఞాన దశలో చదువు మాటని.
మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక
ఆ ఆశలను అనుసరించి ప్రవర్తించకూడదు.
మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం.
మీకు పెద్దలు ఉన్నారు, మీ కుల పెద్దలు ఉన్నారు, మీ కుటుంబ పెద్దలు ఉన్నారు. వాళ్ళు పూర్వము అజ్ఞాన దశలో ఉన్న అలవాట్లకు లోనై ఉన్నారు. అవి తీసుకొచ్చి మీరు ఇక్కడ పూయడానికి పూపించుకొని మేము సిద్ధంగా లేము, పూపించుకొని మేము సిద్ధంగా లేము. బంగారు అక్షయమైందా క్షయమైందా చెప్పాలి తల్లి. ఓకే, అర్థమైంది కదా, అర్థమైంది కదా. ఇప్పుడు 1:7 నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన పరిశుద్ధపరచబడుతున్నది కదా.
శుద్ధిపరచబడుచున్నది. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదని.
ఇప్పుడు బంగారం నశించిపోతుందా లేదా? విశ్వాసము అమూల్యమైనది, బంగారం అమూల్యమైనది కాదు, అమూల్యమైనది కాదు. హల్లెలూయా కదా. మన సేవకుడిని అడగండి, ఈ సత్యం ఎక్కడన్నా కానీ ప్రకటిస్తే ప్రియులరా, మన సేవకుడిని అడగండి. మొన్న 27వ తారీఖు నైటు ఒక అబ్బాయి, ఆ మీటింగ్కి వచ్చిన అబ్బాయి 40 నిమిషాలు మాట్లాడినాడు మినిస్ట్రీ విషయాలు. 2 రోజుల్లో మినిస్ట్రీ విషయాలు గమనించాను.
వాళ్ళు మహాపట్నంలో ఉండేవాళ్ళు, అదర్ స్టేట్. ఎన్నో మీటింగులు చూశాను, ఎన్నో చర్చలు చూశాను. ఈ విధంగా అందరూ పాడగలరు, అందరూ ప్రార్థించగలరు, అందరూ ప్రకటించగలరు, అందరూ స్తుతించగలరు, అందరూ అన్ని పనులు చేయగలరు. మరి ఇంతమందికి మీరు నేర్పించారు. చాలా గొప్ప ప్రోత్సాహన, మీరు చాలా గొప్ప ప్రోత్సాహన. ఇక్కడ ఏమవుతుంది చూడండి, బంగారం ఏమవుతుంది?
నశించిపోవు
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన.
పరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
మీకు మెప్పు ఘనతయు మహిమయు, మీకు మెప్పు మీకు ఘనత మహిమయు కలుగుటకు కారణమగును. ఆమేన్. ఏందది? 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 కాదు కాదు, కారణమగును. కారణం ఏంది? బంగారం కారణమా? విశ్వాసం కారణమా? విశ్వాసం కారణం. కానీ మీ పెద్దవాళ్ళు మిమ్మల్ని ప్రోత్సహించిన మీరు ఏదో మీరు ఒక ఇంటికి వెళ్ళేవాళ్ళు కదా అని రాజీపడకూడదు. మా పాస్టర్లు పిల్లలు, వాళ్ళ పిల్లలు పిల్లలు దానికి రాజీ పడలేదే. పిల్లల పిల్లలు, వాళ్ళ పిల్లలు తెలుసు, వాళ్ళ పిల్లలు తెలుసు, రాజీ పడలేదు దానికి, రాజీ పడలే. మరి వారికి వివాహం కాలేదా? వారికి సంబంధాలు రాలేదా? మీ పారంపర్య ఆచారం వలన మీరు దేవుని కృపని కాల్దనుకుంటున్నారు. ఏందనుకుంటున్నారు? ఇంకొక విషయం చెప్తాను. రెండో అధ్యాయం, పేతురు గారు రాసిన రెండో అధ్యాయము 12. అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో మీ మంచి క్రియలను చూసి
వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినము దేవుని మహిమపరచునట్లు
మీరు మీ గురించి వాళ్ళు సాక్ష్యం చెప్పినట్టుగా దేవునికి మహిమ అంటారు. 13 అన్నాడు, మనుషులు నియమించు ప్రతి
ప్రతి కట్టడకును ప్రభువు నిమిత్తమై లోబడి ఉండుడి.
మనుషులు నిమిత్తము మనుషులు అలవాటులు నేర్చుకోక ప్రభువుకి మీరు లోబడి ఉండండి. మరల చదువునాను,
మనుషులు నియమించు ప్రతి కట్టడకును
బాగా చదువుకోండి, బాగా చదువుకోండి. నీ బైబిల్ ఏమైంది? నీ బైబిల్ ఏమైంది?
మనుషులు నియమించు
ఇప్పుడు నువ్వు చదువుతావు ప్రసంగానికి. ఎన్ని రోజులు నోరుతావంటే పొద్దున రాకపోతే ఎలా? ఎన్ని సంవత్సరాలు నోరుతా ఉంది? ఎన్ని సంవత్సరాలు నోరుతా ఉంది? అజ్ఞానం, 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 అజ్ఞానం. మనుషులు నిమిత్తము మనుషులు నియమించు ప్రతి కట్టడను ప్రభువు నిమిత్తము లోబడి రాజు అందరికీ అధిపతి అయ్యో నాయకులను
దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకును సన్మార్గులకు మెప్పు కలుగుటకును రాజు వలన పంపబడిన వారిని వారికి లోబడి ఉండుడి.
ఆమేన్. వారికి లోబడి ఉండండి. రాజు వలన ఎవరు మీకోసం మీ పైకి నియమించాడో రాజు, వారికి మీరు లోబడి ఉండండి. మీకు మెప్పు, మీకు ఘనత, మీకు మహిమ. మీ ఇష్టం వచ్చిన చోట నుంచొని, మీ ఇష్టం వచ్చిన చోట కూర్చొని పొమ్మ నీకు చెప్పాల. లోబడి ఉండండి, లోబడి ఉండండి. మనలోనే ఇప్పుడు ప్రియులారా గమనించండి, మనం అందరూ ఒకే కుటుంబంలో పుట్టి పెరిగిన వాళ్ళం కాదు, రకరకాలుగా వచ్చిన వాళ్ళు మనం ఉంటాం, రకరకాలుగా. హల్లెలూయా. ఇప్పుడు ఈ ప్రార్థనలు ఎవరో ఈయన తూగుతుంటాడు అనుకోండి, జయరావు తూగుతుంటాడు, పక్కన మేరీ తడితే ఎట్లుంటుంది? మేరీ తూగుతుంటుంది, జయరావు తడితే ఎట్లుంటుంది? జ్ఞానం నేర్చుకోండి. తూగితే తూగద్ది, మనం వాళ్ళని తట్టకూడదు. వాళ్ళు వేరే పురుషునికి భార్య, మనము వేరే స్త్రీకి భర్త. ఇప్పుడు మీ దగ్గర మేము అణిగిమణిగి ఉండాలంటే జరగని పని. ఇట్లే ఉన్న పోట్లు అందరూ లేచి వెళ్ళిపోండి. మిమ్మల్ని పిలిస్తే నా మీసం కొరికించుకుంటా. లోబడితే రండి, లోబడకపోతే రావద్దు. నేను మీకు సేవ చేయలేను. లోబడిన వాళ్ళకి నేను సేవ చేయలేను. లోబడితే నేను సేవ చేయగలను మీకు. జాగ్రత్త, జాగ్రత్త. అందుకని చెప్తున్నా, మీ ఇంట్లో వంటలు కానీ మీ చెట్లకు కానీ ఏమీ తేవద్దు, ఇక్కడికి ఏమీ తేవద్దు. మీరు మా అడుగులో అడుగేస్తే అప్పుడు మాకేమి తక్కువ, మాకే విశ్వాసం తక్కువ లేదు. మాకు విశ్వాసం పట్టజాలని విశ్వాసం. మేము తిండిబోతులుగా వెళ్ళలేము. మేము ఇట్లనే వాళ్ళంగా ఉన్నాం కానీ ఇట్లనే వాళ్ళంగా లేము, ఇట్లనే వాళ్ళంగా ఉన్నాం. జాగ్రత్త. మీరు పెద్ద ఎడ్యుకేట్స్ కాదు, పెద్ద ఆస్తిపరులు కాదు, తిమ్మురు పనులు, తోకదీపే పనులు ఈ సత్యం విషయంలో కాదు. లోబడి ఉంటే మీకు మహిమ, మీకు ఘనత, మీకు మెప్పు, మెప్పు, మెప్పు. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, తెల్లారితో వచ్చి సేవ చేస్తారు, వాళ్ళకి ఘనత, వాళ్ళకి మెప్పు, వాళ్ళకి మహిమ. నాతో రాత్రి మూడు కష్టపడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఘనత, వాళ్ళకి మహిమ, వాళ్ళకి మెప్పు. జాగ్రత్త పిల్లలారా, మీరై అడిగితేనే సేవకుల మీటింగ్ ఏర్పాటు చేస్తారు, లేకపోతే ఆ ఏర్పాటు చేయ నేర్చుకోదలుచుకుంటే ఇక్కడ ఒరిజినల్ సత్యం ఇక్కడ నేర్పించబడుతుంది. మీ జీవితాలు, మీ పిల్లల జీవితాలకి ఆశీర్వాదకరమైంది. అడపదడప జీవించి ఏస్తు బైబిల్ మేయడం, ప్రార్థన చేయడం, ఏస్తు ప్రార్థనగా రావడం. ఎవరి దగ్గర మేము నేర్చుకోవాలి? ఎవరి దగ్గర నేర్చుకునే అవసరం లేదు మాకు. నేర్చుకుంటే నేర్పిస్తాం. నశించిపోయే ఆత్మల కొరకి మనం ఏర్పరచుకుంటే మనమే నశించిపోతే ఏమన్నా అర్థం ఉందా? దేవుడు సంతాపడ్డాడంట. మనుషులు చేసి దేవుడు సంతాపడ్డాడంట. యాకోబు పత్రిక 4:6 4:6లో రాయబడింది చూడండి.
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునని లేఖనము చెప్పుచున్నది.
ఆమేన్. అందుచేత పై ఒకసారి పై చదువు.
ఆయన మన యందు నివసింపచేసిన ఆత్మ మత్సరపడినంతగా ఆపేక్షించిన అను లేఖనము చెప్పునది వ్యర్థమని
ఆయన మన యందు ఆత్మ పెట్టాడు. ఆత్మ మచ్చరపడుతుంది, మచ్చరపడుతుంది. దేవుని పోలిన మనిషి నీకు పెట్టిన ఆత్మ మచ్చరపడుతుంది. ఆయన మన యందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడినంతగా ఆపేక్షించిన అనులేఖనము చెప్పినది
వ్యర్థమని అనుకొనుచున్నారా?
వ్యర్థమైనది అనుకొనిస్తున్నారా?
కాదు, గాని ఆయనకు ఎక్కువ కృపనిచ్చును.
కాదు, కానీ అది వ్యర్థమైంది కాదు, ఎక్కువ కృపనిచ్చును ఆ ఆత్మ. ఇప్పుడు 7 కాబట్టి
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది.
దీనులకి, దీన మనిషి కలిగిన మన కోసం ఈ కృప అనుగ్రహించబడింది. 7లో మాట వచ్చింది కాబట్టి
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి.
దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి.
దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించుడి. హల్లెలూయా. అలాగనే 4:13లో రాయబడింది,
నేడైనను రేపైనను ఒకానొక పట్టణముకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరము నుండి వ్యాపారము చేసి లాభము సంపాదింతుము రండని చెప్పుకుని వారలారా, రేపేమి సంభవించునో మీకు
నేడైన రేపైనను వారులారా, రేపేమి సంభవించును, రేపేమి సంభవించును మీకు తెలియదు.
రేపే
మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలోనే
మాయమైపోవు ఆవిరి వంటి వారే.
ఆవిరి వంటి వారై ఉన్నారు. జాగ్రత్త. ఎంతసేపు కనిపిస్తాము? ఎంతసేపు కనిపిస్తాము? ఆస్తులు కావాలా? ఆస్తులు కావాలా? ఆస్తుల కోసం ఆరోగ్యం బాగొట్టుకుని, ఆరోగ్యం చెడగొట్టుకున్న వాళ్ళు ఇక్కడ లేకుండా పోవాలా. మిమ్మల్ని పిలిచింది నిజంగా మీరు నాకు చెప్పున్నారు, నాకు కళ వచ్చింది, దర్శనం వచ్చింది అంటే నేను మీకు ఏం చెప్పినాను? ఆ రోజు ఆ టైము రాసి పెట్టుకోండి, ఆ విషయం ప్రార్థన చేయండి. ఈ విషయం ఏంటి ప్రభా, నన్ను మీరు సేవక లేకపోతే మీ రాజ్యానికి సంఘ సభ్యులుగానా, మీకు పరిశుద్ధులుగానా, ఎట్లా నా దగ్గర ఏం చేయించుకుంటారు మీరు ప్రార్థన చేసుకోండి. నాకు మీరు చెప్పున్నారు, జనాలు కనిపించారని, దేవుడు కనిపించాడని, సంఘం కనిపించిందని, సేవకులు కనిపించారని, ప్రసంగాలు చేస్తున్నామని, పాటలు పాడుతున్నామని చెప్పున్నారు. అయ్యేంటి? మీకు దేవుడు అనుగ్రహించింది, దాని ఎందుకు గురిగా ఉండాల్సింది ప్రియులరా? లోకమయందు, లోక ఆడంబరమయందు. మీరు బైబిల్ చదువుతున్నారు కదా, చదువుతున్నారు కదా, బైబిల్ చదువుతున్నారు కదా, మీరు బైబిల్ చదువుతున్నారు కదా, మీకు ఎక్కడైనా ఈ దేవునికి ఇష్టమైన అని ఎక్కడైనా మీకు రెఫరెన్స్ కనిపిస్తే నాకు చూపించండి, నాకు చూపించండి. అది శోధన, అది శోధన అండి. మనుషులకు శోధన అది. దీని యందు నిలుస్తారా నిలవరా, దీనికి లోబడతారా గెలుస్తారా, శోధన అది. శోధనలో పడిపోయిన యోబు గారు శోధించబడిన తర్వాత నేను సువర్ణముగా మార్చబడతాను. ఆమేన్, హల్లెలూయా. నాలుక అగ్ని చూడండి, యాకోబు పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం.
నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును.
నాలుక ఏం చేస్తుంది? చిచ్చు పెట్టద్ది, చిచ్చు పెట్టద్ది నాలుక. సర్వ శరీరమునకు మాలిన్యము కలుగు చేయుచు
ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును.
ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును.
అది నరకము చేత చిచ్చు పెట్టబడును.
అది నరకము చేత చిచ్చు పెట్టబడును. మృగ పక్ష సర్ప
పక్షి సర్పజలచరములలో ప్రతి జాతియు నరజాతి చేత కాజాలును.
జన్మలలో ఇవన్నీ కూడా నరజాతికి లోబడి ఉన్నాయి, లోబడి ఉండవలెను. వీటన్నిటిని నరుడికి లోపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నరుడికి ఏం చేస్తున్నాడు? లోపరుస్తూ ఉన్నాడు. కానీ వాటిని ఏలాల్సిన మనుషుణ్ణి అయ్యోలుతున్నాయి. ప్రకృతి సంబంధమైన వస్తువులు మనిషిని ఏలడానికి మనిషి ఛాన్స్ ఇస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, 13 హెబ్రీ 13వ అధ్యాయము 20లో అన్నాడు,
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు
గొర్రెల గొప్ప కాపరైన యేసు
మన ప్రభువును నిత్యమైన
మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి
మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోను తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచును గాక.
ఆమేన్. నోట్ చేసుకోండి. ప్రతి మంచి విషయంలో దేవుని చిత్తము నెరవేర్చుటకు మనకి దేవుడిచ్చాడు. మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మనిషి మంచి విషయంలో తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక.
మనలో జరిగి ప్రతి మంచి సిద్ధపరచును.
యేసుక్రీస్తుకు యుగయుగములకు మహిమ ఘనత కలుగును గాక. చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. నోట్ చేసుకున్నారా? నోట్ చేసుకున్నారా? 13, 20, 21. హెబ్రీ గ్రంథం 13, 20, 21.